రాయెత్తేసినారు. ఆడికెళ్ళి వచ్చిన డైవర్ట్ చేయాలనే ప్రయత్నం. ఇప్పుడు ఈ మధ్య హైడ్రా ఒకటి తీసుకొచ్చినారు. హైడ్రా జూనిక పోయిండని రెండు రోజులు కేటీఆర్ గారు పోయిందంటే మూడో రోజు ఆయన మీద దాడి చేపించే ప్రయత్నం చేసిండ్రు. భౌతికంగానో మాటలతోనో ఏదో రకంగా దాడి చేసి ప్రజల పక్షాన ఎవరు ప్రశ్నించకుండా ఉండాలనే ప్రయత్నం మీరు చేస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో చాలా చైతన్యం ఉన్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, ఉద్యమం చేసి సాధించుకున్న రాష్ట్రం. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళను చింత చెట్టు కడతారు ఖచ్చితంగా, అది మాత్రం వాస్తవం అని మరొకసారి అందరు కూడా తెలియజేస్తూ, ఎందుకంటే చాలా మాట్లాడాలని ఉంది, ఇష్యూ డైవర్ట్ అయితే కాబట్టి వదిలేస్తున్నాను. నా కొడుకు గెస్ట్ హౌస్ మూడు గెస్ట్ హౌస్లు అన్నాడు, ఒక్కటి మాత్రం అడుగుతాను ఇక్కడ నుండి. ఒక మూడు గెస్ట్ హౌస్లే ఉన్నాయని చెప్తున్నాడు నా కొడుకుల పేర్ల మీద, నా చిట్టంతా ఉందని చెప్తున్నాడు. నాకు ఒక కూతురు కూడా ఉంది, మరి ఆ నాలుగో గెస్ట్ హౌస్ కూడా ఉండాలో చూసుకోవాలి. ఒకటి మూడైతే కట్టం కదా, నాలుగు కడతాం కదా. ఒకటి నిజంగానే ముఖ్యమంత్రి గారు మీకు చిత్తశుద్ధి ఉంటే, పేదవాళ్ళ మీద ప్రేమ ఉంటే, ఈరోజు అందరినీ కూడా ఒకరొకరిని అడుగుతున్నావు కదా, నీ గెస్ట్ హౌస్ కూర్చున్నా, నీ గెస్ట్ హౌస్ కూర్చున్నా, నీ గెస్ట్ హౌస్ కూర్చున్నా అని పర్మిషన్ అడుగుతున్నావు కదా. మమ్మల్ని మమ్మల్ని పర్మిషన్ అడుగుతున్నట్టు పేదోన్ని ఎందుకు అడగతలేవు? వాళ్ళ మీదకి ఎందుకు బుల్డోజర్ పంపిస్తున్నావు? ఒకసారి సమాధానం చెప్పాలి. వాళ్ళని కూడా అడిగేది ఉండే కదా, నీ ఇల్లు తీసుకుంటా, నీ ఇల్లు తీసుకుంటా, నీ ఇల్లు తీసుకుంటా. మరి వాళ్ళకి అడగకుండా రాత్రి రాత్రి బుల్డోజర్ పంపిస్తున్నావు, మరి మాకు పర్మిషన్ అడుగుతున్నావు. నేనైతే పర్మిషన్ ఇచ్చిన, నా ముగ్గురు మూడు ఫామ్ హౌస్లు కూల్చమని పర్మిషన్ ఇస్తున్నా, ఏడున్నాయో టైం పెట్టి కూల్చమని చెప్తా ఉన్నాను. ఏది పడితే అది మాట్లాడేస్తున్నాడు.